Hello all, welcome back to our channel Srujana Srinivas vlogs. మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు స్పెషల్ జొన్న ఇడ్లీ, తెల్ల జొన్నలతో ఇడ్లీ చేస్తున్నాను నేను. దీనికోసం ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి 4 కప్పుల జొన్నలు అయితే వేసుకోవాలి. వీటిని వేరువేరుగా ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. 8 అవర్స్ నానబెడితే జొన్నలు మంచిగా నానుతాయి. ఈ తెల్ల జొన్నలతో ఇడ్లీ చేస్తే మనం జొన్నలతో చేసిన టేస్ట్ అస్సలే ఉండదు, నార్మల్ ఇడ్లీ టేస్టే ఉంటుంది. మీరు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే జొన్నలతో ఇడ్లీనా అని అస్సలు సందేహించకండి, చాలా బాగుంటుంది. ఇవి 8 అవర్స్ నానిన తర్వాత ఇలా ఉంటాయి. వీటిని వేరువేరుగానే మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను మినప్పప్పుని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఫైన్ పేస్ట్ లాగా పట్టుకుంటాను మిక్సీ. ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాను మినప్పప్పుని. తర్వాత ఇదే మిక్సీ జార్లో జొన్నలు వేసి కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం రవ్వ రవ్వగా ఉండి ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. మిక్సీ చేసుకున్న మినప్పప్పు ఇంకా జొన్నల పేస్ట్ ఇలా కలిపి పెట్టుకోవాలి. ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా పులిసి ఇలా ఉంటుంది. ఈ ఫర్మెంటెడ్ ఇడ్లీ బ్యాటర్ని మంచిగా కలుపుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇడ్లీలో సాల్ట్, దోశలు బ్యాటర్లో సాల్ట్ అస్సలు వేయను. చట్నీలో ఎలాగూ సాల్ట్ వాడతాం కాబట్టి ఇందులో సాల్ట్ లేకున్నా పర్వాలేదు. చప్పగా ఉంటాయి అనుకునే వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఆయిల్ రాసి ఇలా ఇడ్లీలా వేసుకొని 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసుకొని ముందే ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. అలా అయితే 10 మినిట్స్లో ఇడ్లీలు ఈజీగా రెడీ అయిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఇడ్లీ పెట్టేసి నేనైతే సింపుల్గా పల్లి చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. మా ఆయనకి పల్లి చట్నీ కారం వేసి చేస్తే చాలా ఇష్టపడతాడు, అందుకే నేను కారం వెల్లుల్లితో చేశాను. 10 మినిట్స్ తర్వాత మన ఇడ్లీలు అయితే ఇలా కుక్ అయి రెడీగా ఉన్నాయి. పిల్లలకి స్కూల్ టైం అవుతుంది, హడావిడిగా ఉంది మార్నింగ్ రొటీన్. చూడండి ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో. జొన్నలతో చేసిన ఫీలింగ్ అస్సలు అనిపించదు మనకి. చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి, డిఫరెంట్ టేస్ట్ అస్సలు ఉండదు.
జొన్నల్లో హై ఫైబర్ ఉంటుంది, మంచి ప్రోటీన్స్ ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఇది. తొందరగా కడుపు నిండిన భావన కలుగుతుంది. ఒక 3-4 ఇడ్లీస్ తింటే చాలు. మా పాపకి స్నాక్ బాక్స్లో ఇడ్లీ పెట్టి పంపించాను. తను మార్నింగ్ ఏం తినకుండా వెళ్తుంది, టిఫినే స్నాక్స్గా తీసుకెళ్తుంది. తనకి 7:30కే స్కూలు. మా బాబుకి ఇడ్లీ తినిపిస్తున్నాను నేను. ఇంట్లో ఆడవాళ్ళు హెల్తీగా ఉంటేనే ఇంటిల్లి పాది హెల్తీగా ఉంటారు. మనం కొంచెం టైం తీసుకొని ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే మనతో పాటు ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉంటారు. కొంచెం కొంచెంగా మార్పు చేసుకోవాలి ఈ తినే ఫుడ్ ఐటమ్స్. ఒకేసారి నార్మల్ ఇడ్లీ నుంచి, నార్మల్ దోశల నుంచి చిన్న చిన్నగా అలవాటు చేస్తే అలవాటు చేసుకుంటారు పిల్లలు. మా ఆయన ఇక్కడ తవా ఇడ్లీ చేసుకుంటున్నాడు. ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక బటర్ క్యూబ్ వేసుకోవాలి. బటర్ వేడైన తర్వాత ఇందులో ఇడ్లీలు ఈ ప్యాన్ మీద ఇలా పెట్టాలి. రెండు సైడు ఇడ్లీలు బాగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఇడ్లీ పైన కందిపొడి చల్లుకోవాలి. మంచిగా రోస్ట్ చేసుకుంటే తవా ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బటర్తో చేయడం వల్ల ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తుంది. కొంచెం చట్నీ కూడా వేసుకోవచ్చు. ఇడ్లీలని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నప్పుడు చట్నీ కూడా వేస్తాం మేము. ఇప్పుడు ఫుల్ ఇడ్లీతో చేస్తున్నాం కాబట్టి ఓన్లీ కందిపొడి మాత్రమే వేసాము. టేస్టీ టేస్టీ జొన్న తవా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.